అనంత మీడియా మిత్రులకు, అనంతపురం పట్టణ నగర ప్రజలందరికీ నా నమస్కారం. మహాత్మా గాంధీ కాలనీ ఎర్రనేల కొట్టాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగప్రతిష్ఠ వచ్చేసి 14 ఏళ్ళ కిందట ప్రతిష్ఠ చేయడం అయింది. దీనికి 1918లో ఏర్పాటు చేసుకుని ఇప్పుడు కుంభాభిషేకము, అన్నదాన కార్యక్రమాలు, ఇవి వెల్డింగ్ కార్యక్రమాల కింద ఫ్లోర్ ఇవన్నీ కూడా వర్క్ జరుగుతుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, వీటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ అందరి పెద్దల సహకారంతోన, ఇక్కడ భక్తాదుల సహకారంతోన డెవలప్మెంట్ చేస్తున్నాము. 10వ తేదీ అందరూ రావాల్సిందిగా, ఇక్కడికి అన్నదాన కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మీరు ఎవరైనా ఈ గుడికి విరాళాలు ఇవ్వదలిచిన వారు 9963669187 నంబర్కు వేసి సహకరించవాలని అందరినీ కోరుకుంటున్నాను.
యో అరసద్దు.
నమస్కారం.
ఎప్పుడు డేట్ చెప్పండి ఇది ఒకసారి.
డేట్ 10/2, ఇప్పుడు 25, 10/2/25.
అవునా? ఎన్నేళ్ళు ఈ గుడి కట్టబట్టి?
ఇది 1918లోనే ఏర్పడింది. దీని విగ్రహ ప్రతిష్ఠ చేసి 14 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు 10వ తేదీకి, ఈ నెల 10వ తేదీ ఫిబ్రవరికి 11 ఏళ్ళు, 14 ఏళ్ళు అవుతుంది. కాబట్టి దీని కుంభాభిషేక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలతో దీని అభివృద్ధి కార్యక్రమాల కోసమే అందరూ సంకల్పం చేసి ఇది నిర్ణయించి చేస్తున్నాము. వీటికి కొద్దిగా పనులలో కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి ఎవరన్నా సహాయం చేస్తే ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయగలమని కోరుకుంటున్నాము. కెనాల్లో కూడా ఎక్కడ మెటికల్ లేకపోతే కూడా మేము ఏర్పాటు చేసినాము. మాఘ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము.